Hello friends, welcome to Sainika. Sanjay Reddy retired force. మనకు 4 months ఇంకా టైం ఉంది. అప్లికేషన్ రానివ్వండి. అప్లికేషన్ వచ్చిన తర్వాత మనం అప్లై చేసిన తర్వాత ప్రిపేర్ అయిదాము. మనము ఏదైనా బెస్ట్ కోర్సు చూసి ఆలోచించుకొని ఆలోచించుకొని ప్రిపేర్ అయిదాము అని టైం తీసుకుందాము అని ఇలాంటి కాన్సెప్ట్లన్నీ పక్కన పెట్టండి. దయచేసి 4 months time ఉంది. ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎస్, మనము SSC MTS 2025 notification గురించి మాట్లాడుకుంటున్నాం. ఎస్ఎస్సి రివైజ్ క్యాలెండర్ లో ఆల్రెడీ మనకు డేట్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మళ్ళీ నేను చెప్తాను. మీ దగ్గర ఇంకా జస్ట్ 120 days time ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన టైం అనమాట, రైట్? సో ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ 100% మీరు 100% ఎఫర్ట్స్ పెట్టి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు అంటే 100% మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు అప్లై చేసిన తర్వాత మళ్ళీ చూసుకుందాంలే అంటే మాత్రం దయచేసి ఇలాంటి నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవ్వకుండా ఉండడమే బెటర్ అనమాట, రైట్? సో ప్రతి అప్లికేషన్ కు ప్రతి నోటిఫికేషన్ కు థౌజండ్స్ లో కాంపిటీషన్ ఉంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. 4 months time ఉంది. ఈ వీడియోలో మీకు చాలా క్లుప్తంగా సిలబస్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ ప్యాటర్న్స్ ఏ విధంగా వచ్చాయి, రైట్? సో అండ్ మాక్ టెస్ట్లు ఏ విధంగా అప్లై, ఏ టైంలో మీరు మాక్ టెస్ట్ లో అటెంప్ట్ చేసుకోవాలి, అండ్ 130 స్కోర్ వరకు తెచ్చుకుంటేనే ఈసారి మీకు కాంపిటీషన్ లో నిలబడతారండి. ఇది ఈసారి చెప్తున్న కాంపిటీషన్ కట్ ఆఫ్ కాదు, ప్రీవియస్ గా ట్రెండ్ అవుతున్న కాంపిటీషన్ కట్ ఆఫ్ అనమాట. 130 స్కోర్ అనేది మీకు let it be any category ఈ స్కోర్ అనేది తెచ్చుకోవాలండి, రైనా? ఓకే, SSC MTS గురించి ఇప్పుడు మనము ఖచ్చితంగా ఈ విధంగా చేశారంటే ఫస్ట్ అటెంప్ట్ లోనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా 90% అనేది ఉన్నాయన్నమాట, రైట్? నెగ్లిజెన్సీ చూపించారంటే మీరు ఎన్నైనా అటెంప్ట్ చేయండి, మీకు జాబ్ రావడం చాలా చాలా కష్టమవుతుంది. ఓకేనా? పాజిటివ్ సైడ్ ఉండాలండి. ప్రిపరేషన్ అనేది వెల్ బిఫోరే మనం మనకి ఏమంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకున్నాను అనే టైప్ లోనే మీరు ఉండాలి. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళ అనాలిసిస్ ఒక స్టాటిస్టిక్స్ నేను చెప్తున్నాను చూడండి. సరే, ఇంకా మనం ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిదాము, 100% జాబ్ కొట్టుకుందాం అనుకున్న వాళ్ళు 100లో జస్ట్ 10% మెంబర్సే ఉంటారు. ఆ 10% మెంబర్ లో మీరు కూడా ఉండండి. మీ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్ గా సాగించుకోండి. ఓకేనా? రైట్. సో సిలబస్ కు సంబంధించి రిమైనింగ్ మనకు నోటిఫికేషన్ కు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను వీటన్నిటికి సంబంధించి, రైట్? సో ఒకసారి దయచేసి లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఆ వీడియోకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. Notification, syllabus, right, exam patterns గురించి వీటన్నింటి గురించి చేశాను, రైట్? సో సైనిక యూట్యూబ్ ఛానల్లో, సైనిక జాబ్స్ అడ్డా యూట్యూబ్ ఛానల్లో లైవ్ రెగ్యులర్ క్లాసెస్ అనేది ఇంకా మేము ప్లాన్ చేస్తున్నామండి. MTS state high court jobs కి, గ్రూప్ డి కి సంబంధించి, SSC GD సంబంధించి లైవ్ రెగ్యులర్ క్లాసెస్ ప్లాన్ చేస్తున్నాం. దయచేసి మీరు మిస్ అవుతారు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు క్లాసెస్ వస్తూ ఉంటాయి, right? So Telegram channel join అవ్వండి. అండ్ MTS కు సంబంధించిన ప్రీవియస్ జస్ట్ 2024 లో జరిగిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మేము రెడీ చేస్తున్నాము.
త్వరలోనే ఇంగ్లీషు తెలుగు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం. దీని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాం అన్నమాట. ఏదేమైనా సరే అండి, ఒకసారి మనం అనుకున్న తర్వాత ఆ పర్టికులర్ విషయాన్ని వదిలిపెట్టకూడదు. నెవర్ గివ్ అప్ అనే పాలసీ మీరు పెట్టుకున్నారంటే ఒక సైనికుడిలాగా మీరు పోరాడారు ఏదైనా సరే ఖచ్చితంగా విజయం మీ సొంతమే అవుతుందండి. ఈ విషయాన్ని అయితే మీరు చక్కగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా SSC MTS కు సంబంధించి సైనిక కోర్సు చాలా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, చాలా మంది ఎంకరేజ్ చేస్తారు. మనకున్న ఒక వీక్నెస్ ఏంటంటే ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, వాళ్ళ డాటా అనేది మనం కలెక్ట్ చేసుకోమండి. జస్ట్ మనం బెస్ట్ కంటెంట్ ఇచ్చే దాని మీదనే మేము డే అండ్ నైట్ మేము కష్టపడతా ఉంటాం, రైట్? సో అందుకే ఇంతమంది పాస్ అయ్యారు, ఇంతమంది ఇదే అయ్యారు, అట్లా అయ్యారు, ఇట్లా అయ్యారు అని ఏ నోటిఫికేషన్ కి సంబంధించి కూడా మార్కెట్ చేసుకోలేకపోతాం, right? But believe me, content అనేది మీకు చాలా సూపర్ గా ఉంటుందండి. ఓకేనా? రైట్. ఇక్కడ మనకు ఒక్కసారి డీటెయిల్స్ మనం మళ్ళీ చూసుకుందాం. హవల్దారు MTS notification సంబంధించి చూద్దాం. 2025 రిలీజ్ అవుతుందండి 26వ తారీఖు జూన్ లో. 26 జూనే ఆన్లైన్ అప్లికేషన్ వస్తుంది. 24 జూలై వరకు మీకు ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఉంటుంది. 20 నుంచి 24 సెప్టెంబర్ మధ్యలో మీకు ఎగ్జామినేషన్స్ అనేది ఉంటుంది. Single examination, computer based examination, negative mark ఉంటుంది, రైట్? ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలా. క్వాలిఫికేషన్ 10th క్లాసే, ఏజ్ లిమిట్ అనేది 18 to 25 years of age limit అనేది మనకు ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను, రైట్? సో సెషన్స్ రెండు సెషన్స్ ఉంటాయి. ఫస్ట్ సెషన్ లో మీకు నెగటివ్ మార్క్స్ ఉండనే ఉండవు. మీరు జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసమే మీరు పోరాడతారు ఫస్ట్ సెషన్ లో. బై the way exam అనేది ఒకే టైంలో జరుగుతుంది. అందులో సెషన్ 1, సెషన్ 2 అనేది ఉంటుంది. ఫస్ట్ సెషన్ లో మీకు అర్థమెటిక్, రీజనింగ్ 20-20 క్వశ్చన్స్ వస్తాయి, 60-60 మార్కులు. మీరు జస్ట్ 30% తెచ్చుకుంటే చాలు జనరల్ మళ్ళీ 25% ఓబీసీ వాళ్ళు, 20% SC ST వాళ్ళు తెచ్చుకుంటే మీరు ఇందులో పాస్ అవుతారు. సో అబ్వియస్లీ దీని మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. అత్యధికంగా ఫోకస్ పెట్టాల్సిన సబ్జెక్ట్ వచ్చేసి one and only general knowledge and English language అనేది. ఇది మన స్టేట్ హైకోర్టుకు సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నోటిఫికేషన్ వచ్చింది కదా, 80% సేమ్ సిలబస్ కవర్ అవుతుంది. దయచేసి చెప్తున్నాను, ఇక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అక్కడ కూడా ఒక అప్లికేషన్ అయితే వేసుకోండి, రైట్? సో అక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళు దీనికి కూడా ఒక అప్లికేషన్ అయితే వేసుకోండి, ఒకవేళ MTS jobs మీద ఇంట్రెస్టెడ్ గా ఉంటే, రైట్? సో 80% సిలబస్ అనేది కవర్ అవుతుందండి, రెండింటికి సేమే, ఓకేనా? Right. So general knowledge, general awareness లో 20-25 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్క్స్ ఉంటాయి అన్నమాట. దీంట్లో నెగటివ్ ఉంటుంది, ఒక క్వశ్చన్ తప్ప అయితే ఒక మార్క్ లేసిపోతుంది, రైట్? ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 మార్కులు ప్లస్ అవుతాయి అన్నమాట, ఓకేనా? సో ఈ ఓవరాల్ గా చెప్పాల్సింది ఇది. 45 మినిట్స్ మనకు టైం ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంట్లో నెగటివ్ ఉంటుంది, సెక్షన్ 2 లో నెగటివ్ ఉంటుంది. సిలబస్ గురించి ఒక్కసారి అలా బ్రీఫ్ గా వెళ్ళిపోదామండి, ఒక్కసారి మీ అందరికీ తెలియాల్సిన విషయం. ఇందులో అర్థమెటిక్, రీజనింగ్ సార్ దాంట్లో సిలబస్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం పెద్దగా ఉండదు. కోర్సు ఆల్రెడీ చాలా క్లియర్ గా మీకు ఏమేమి అవసరం అందులో ఇచ్చున్నాను. జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమేనండి. జస్ట్ ఒక రెండు సార్లు రివైజ్ చేసుకుంటే చాలు, అంతకంటే దీని మీద ఎక్కువ ప్రాక్టీస్ అవసరం లేదు. అది ప్లాన్ లో నేను చెప్తాను ఎలా మీరు దీన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి అని. This is just for qualifying. But ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అండ్ మనకి స్ట్రాటజీకి and not last but not least English, right? So general knowledge geography రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ చూడండి ఇక్కడే వెయిటేజ్ కూడా నేను చెప్తాను. జియోగ్రఫీ 1 లేదా 1 లేదా 2, పాలిటీ 1 లేదా 2, హిస్టరీ 1 లేదా 2, అంతే ఒక్కొక్కటే వచ్చేటియే లేదా 2 వస్తాయి. ఎకానమీ 1 లేదా 2, ఇంతకంటే ఎక్కువ రావు. స్కీమ్స్ కు సంబంధించి 1 లేదా 2, ఇవి ఇంతే ఇవి వచ్చేది. కరెంట్ అఫైర్స్ వచ్చేసి 2 లేదా 2 నుంచి 4 వరకు కరెంట్ అఫైర్స్ వస్తాయండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటే 2 నుంచి 4 వరకు ఇవి వస్తాయి, ఎంతకంటే ఇక్కడ కూడా ఎక్కువగా రావు. Right? The most important section వచ్చేసి మనకు స్టాటిక్ జీకేనండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క చిన్న టాపిక్ లో, లైక్ నేను ఇప్పుడు హిస్టరీ పాలిటీ అన్న ఒక పెద్ద శాటభారతం ఇంత చదువుతారు, రైట్? బట్ వచ్చేది 1 మార్కు లేదా 2 మార్కులు. మ్యూజికల్ అండ్ ఇన్స్ట్రుమెంట్ 4 పేజెస్ ఉంటాయి, ఒక question guarantee, right? So folk dances 3-4 pages ఉంటాయి, ఒక question guarantee, right? So temples and monuments ఒక క్వశ్చన్ గ్యారంటీగా. ఇండియన్ బార్డర్స్ వస్తే వస్తుంది, లేదంటే లేదు, వేరే విషయం. ఫెస్టివల్స్ ఒక క్వశ్చన్ గ్యారంటీ, అన్ని చిన్న చిన్న 3-3 పేజెస్ సబ్జెక్ట్లే, రైట్? సో క్వశ్చన్లు ఒక్కొక్కటి గ్యారంటీగా వస్తా ఉంటాయి అనమాట, రైట్? ఓవరాల్ గా స్టాటిక్ జీకేలో నీకు స్టాటిక్ జీకే ఈ పర్టికులర్ విషయాలు పాపులేషన్ మీద కానీ, స్పోర్ట్స్ మీద కానీ, రైట్, బుక్స్ అండ్ ఆథర్స్ మీద కానీ, అవార్డ్స్ మీద కానీ, రైట్, రెస్ట్ ఆల్ జీకే videos, ఇంకా ఏదైనా స్టాటిక్ జీకే కాన్సెప్ట్ లో ఉన్న జీకే వీడియోస్ అన్ని దాదాపుగా 50 జీకే వీడియోస్ నేను మీకు కోర్సులో ప్రొవైడ్ చేస్తున్నాను. 50 వీడియోస్ జీకే కు సంబంధించి, స్టాటిక్ జీకే కు సంబంధించింది, ఓకేనా? దానికి సంబంధించి పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. లాస్ట్ టైం కంటే ఇంకా ఎక్కువ అప్గ్రేడెడ్ కోర్స్ అనేది నేను ఇస్తున్నాను అనమాట సైనికాలో, రైట్? సో వీటన్నింటిలో స్టాటిక్ జీకే పరంగా తీసుకుంటే మనకు 15 14 నుంచి 15 క్వశ్చన్స్ జస్ట్ ఇక్కడ నుంచే రావడం జరుగుతుందండి. ఒక్క పాలిటీనో లేదంటే ఒక హిస్టరీనో ఒక జియోగ్రఫీనో చదివిన చదువు ఇదంతా కంప్లీట్ చేసుకుంటారండి మీరు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అందుకే మోస్ట్ ఇంపార్టెంట్ స్మార్ట్ ప్రిపరేషన్ లో వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, వీటికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇవన్నీ కలిపి కూడా మీకు మిగిలిన ఒక 10 మార్కుల కంటే ఎక్కువ రావు. ఇవన్నీ కలుపుకున్నా కూడా ఒక 10-12 మార్కుల కంటే ఎక్కువ రావు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అది, రైట్? సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఇంగ్లీష్ పరంగా తీసుకుంటే చూడండి, ఇంగ్లీష్ పరంగా parts of speech, prepositions, right? Parts of speech, prepositions, articles, tenses, degree of comparison if it is necessary. నేనైతే చదువుకోనే చెప్తాను, బట్ డైరెక్ట్ గా మీకు అక్కడ క్వశ్చన్ రాదు. Idioms guarantee, one word substitution confirm, synonyms antonyms confirm, correction of errors no doubt గ్యారంటీగా దిగుతుంది. Fill in the blanks no doubt, correct cloze test no doubt గ్యారంటీగా మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సార్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో వీటిలో డైరెక్ట్ గా రావచ్చు రాకపోవచ్చు, బట్ it is necessary, మీరు చదువుకోవాలి. ఇవి మీరు ఇవి మాత్రం గ్యారంటీగా చదువుకోవాలి. ఇవి మీకు ఎక్కడ యూజ్ అవుతాయి సార్ అంటే fill in the blanks, closed test వీటిల్లో బాగా యూజ్ అవుతాయి. అందుకే ఇవి బాగా చదువుకోవాలి. డైరెక్ట్ గా ఇవ్వడు, బట్ ఇందులో ఇంక్లూడ్ చేస్తుంటారు. ఇడియమ్స్ ఖచ్చితంగా 1 లేదా 2, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఒక 2 వరకు, సినినిమ్స్ యాంటనిమ్స్ దాదాపుగా 5 నుంచి 6 వరకు క్వశ్చన్స్ సినినిమ్స్ యాంటనిమ్స్ ఇస్తారు. కరెక్షన్ ఆఫ్ ఎర్రర్స్ మీరు అది సెంటెన్స్ కావచ్చు, వర్డ్స్ కావచ్చు, ఈ what ever ఇలాంటివి ఖచ్చితంగా 3 లేదా 4 క్వశ్చన్స్ ఇక్కడ నుంచే కరెక్షన్ ఆఫ్ ఎర్రర్స్ నుంచి డైరెక్ట్ గా దిగుతాయండి. ఈ విషయాన్ని గమనించాలి. Fill in the blanks minimum అంటే 2 లేదా 4 క్వశ్చన్స్ వరకు మీకు ఫిల్ ఇన్ the blanks రావడం జరుగుతుంది. మరి తర్వాత last but not least cloze test లో 5 క్వశ్చన్స్ డైరెక్ట్ గా మీకు క్లోజ్ టెస్ట్ నుంచి రావడం జరుగుతుంది. 2-3 క్వశ్చన్స్ మీకు రిమైనింగ్ సబ్జెక్ట్ లో ఎక్కువ తక్కువ రావచ్చు, బట్ టోటల్ గా 25 క్వశ్చన్స్ ఇక్కడ మీకు రావడం జరుగుతాయి అనమాట. రైట్, సో ఇక్కడ నేను ఇంకా తక్కువ వేసాను, 25 క్వశ్చన్స్ మీకు రావడం జరుగుతుంది. ఓకే రైట్, ఇది ఇంగ్లీష్ కు సంబంధించింది. నెక్స్ట్ చూస్తే మనము కాంపిటీషన్ పరంగా చూద్దామండి. ఏదైనా సరే నేను 130 మార్క్స్ తెచ్చుకోండి అని చెప్తున్న దానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, లాస్ట్ ఇయర్స్ మీరు కంపారిజన్ చేసుకుంటే మనకు జనరల్ కేటగిరీస్ మాత్రం మాట్లాడుకుంటేనే ఎక్కడ మనకు 130 మాక్సిమం 130 రేంజే ఉందండి. 130 రేంజే ఉంది అవుట్ ఆఫ్ 150కి. ఈ రేంజ్ మీరు తెచ్చుకుంటేనే మీకు జాబ్ వస్తుంది అన్నట్టుగా మీకు ఇక్కడ చూపిస్తుంది. Right, by the way depending on the vacancies also, right, vacancies last year 9500 ఉన్నాయి, మేబీ ఈసారి అప్రాక్సిమేట్ గా అటు ఇటుగా 9,000 to 10,000 మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. Right, so right, last 2 years comparison చేసుకున్నా కూడా మనకు 130 లెవెల్ మీరు తెచ్చుకున్నారంటే మాత్రం మీరు సేఫ్ గా ఉన్నట్టు ఈ విషయాన్ని గమనించాలి. ఓకే, సో SSC MTS కు సంబంధించి upgraded course, right, upgraded content తో పాటు అప్గ్రేడెడ్ మనకు టెస్ట్ సిరీస్ కూడా ఇస్తాము. రీసెంట్ గా వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ని కన్సిడర్ చేసి కొత్త క్లాసెస్ కావచ్చు లేదా కొత్త PDF లో వాటన్నింటిని కన్సిడర్ చేసి కొత్త కోర్స్ అనేది రిలీజ్ చేయడం. మీకు అందరికీ జస్ట్ 699 రూపీస్ లోనే ఈ కోర్సు వస్తుంది. 699 రూపీస్ లోనే మీకు ఈ కోర్స్ అందుబాటులో ఉంటుంది. గమనించాల్సిన విషయం. ఒకసారి మనము ఇంకా ఈ ఒక 4 నెలలు ఉంది అంటే ఈ 4 నెలలు ప్రాపర్ గా మనం ఎట్లా సార్ చదివేది అంటే, ఫస్ట్ థింగ్ మీరు గుర్తుకుంచుకోవాల్సింది ఏంటంటే రోజుకు 10 గంటలు టైం కేటాయించుకోకపోతే, అంటిల్ అన్లెస్ మీరు టూ జెన్యూన్, చాలా హార్డ్ వర్కర్, ముందు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాము, జస్ట్ టక్కన అప్లై చేస్తే టక్కన అనే జాబ్ వస్తుందని అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకుండా యావరేజ్ గా ఉన్న వాళ్ళు రోజుకు 10 గంటలు మీరు కేటాయించుకోకపోతే మీరు జాబులు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మీరు హైయెస్ట్ టైము, మాక్సిమం టైము మీ లైఫ్ లో మీరు దేనికైతే ఇస్తారో అది మీ సొంతం అవుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎక్కడైనా ఏదైనా ఉదాహరణ తీసుకోండి, బాగా కష్టపడుతున్న వాళ్ళకి ఎక్కడ జాబులు రావు అనే కాన్సెప్ట్ లేదండి. కొంతమంది అంటారు మెసేజ్లు పెట్టుకుంటా, మేము ఎప్పటి నుంచో అప్లై చేస్తాను, నువ్వు నా నెలలో చెప్తానే అటు వస్తుందా ఇటు వస్తుందా అనేసి. ఇలాంటి నెగటివ్ యాటిట్యూడ్ లేక పోకండి, దయచేసి దయచేసి పోకండి.
జాబ్ కొట్టిన వాళ్ళు సిన్సియర్ గా చదివిన వాళ్ళే ఉంటారు. బట్ ఏంటంటే మీరు మీ 100% ఇవ్వకుండా ఊరికి మేము అప్లై చేసుకున్నాం, మాకు రాలేదు, చేయలేదు, అది ఇదంటే కాదు కదా. You give your 100%. Let us see, దేవుడు ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఎక్కడైనా ఎక్కడో చోట 100% ఇస్తారు మీకు, ఖచ్చితంగా ఇస్తాడు. అవునా కాదు చెప్పాలి, రైట్? సో 4 months time ఉంది, పాజిటివ్ గా తీసుకొని ఈ 4 months మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి? అసలు 4 months prepare అయితే మనకు జాబ్ వస్తుంది అంటే నేను చెప్తాను గ్యారంటీగా జాబ్ వచ్చే ఛాన్స్, రైట్? సో ఎక్కువ టైం లేకుండా ఫస్ట్ ప్రతి మంత్ ను 2 సెక్షన్స్ గా డివైడ్ చేసుకోవాలి. మొదటి first 2 weeks, second 2 weeks, right? రెండు 2 వీక్స్ గా మీరు డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ 15 రోజులు, సెకండ్ 15 రోజులు. ఈ MTS పరంగా మీరు ఫస్ట్ 15 రోజులు మీరు చేయాల్సింది ఏంటంటే సార్, ఇక్కడ ఇంగ్లీష్ మీద కంప్లీట్ ఫోకస్ చేయాలి. ఏవైతే టాపిక్స్ నేను చెప్పానో వాటి మీద కంప్లీట్ ఫోకస్ చేయాలి ఇంగ్లీష్ మీద. కోర్సులో అన్వాంటెడ్ టాపిక్స్ నేను డెలీట్ కూడా చేసేస్తాను, నో ఇష్యూ ఆన్ that. ఒకవేళ ఉన్నా కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయకండి, రైట్? సో ఇప్పుడు నేను ఇచ్చిన సిలబస్ లో ఉన్న టాపిక్స్ మీద మాక్సిమం ఫోకస్ అనేది పెట్టాలి, రైట్? సో తర్వాత జీకే పరంగా తీసుకుంటే స్టాటిక్ జీకే నేను ఏదైతే చెప్పానో అత్యధికంగా మార్క్స్ వస్తాయి అన్నట్టు, స్మార్ట్ వే ఆఫ్ స్టడీ అదేనండి. దేంట్లో ఎక్కువ మార్కులు వస్తున్నాయో వాటిని ఫస్ట్ కవర్ చేసుకుందాం, ఓకే? స్టాటిక్ జీకేలో ఆర్ట్స్ అండ్ కల్చర్స్, ఫెస్టివల్స్, డాన్స్లు, population, geography, polity and music, folk dances, వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఎందుకంటే పాలిటీలో కూడా లిమిటెడ్ గానే ఉంటాయి క్వశ్చన్స్. మీకు ఆర్టికల్స్ మీద గానే అత్యధికంగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, రైట్? ఒక జాగ్రఫీ మీద మీకు ఎక్కువ క్వశ్చన్స్ పడవు, బట్ మీరు కవర్ చేసుకుంటేనే మంచిది. ఫస్ట్ 2 వీక్స్, రైట్, ఇది మీరు 100% కవర్ చేసుకోవాలండి. ఏవి ఆర్ట్స్ అండ్ కల్చర్, స్టాటిక్ జీకేలో ఫెస్టివల్స్, టెంపుల్స్, డాన్సెస్, పాపులేషన్, ఇంకా geography, polity and music, folk dances మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేశానండి. ఇంగ్లీష్ తెలుగులో, ఈ ఇంగ్లీష్ మీడియంలో ప్లస్ తెలుగు మీడియంలో కూడా సైనిక యాప్ లో అయితే అందుబాటులో ఉంది. సైనిక యాప్ లో అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చేసారంటే ప్రీవియస్ గా ఎస్ఎస్సి అడిగిన ఆల్ కైండ్ ఆఫ్ ఎగ్జామ్స్ లో ఒక 5-6 సంవత్సరాల ఎగ్జామ్స్ క్వశ్చన్స్ కలెక్ట్ చేసి నేను మీకు పీడిఎఫ్ చేసి ఇస్తున్నారు. 1 or 2 అక్కడే ఇక్కడ తప్పులు ఉండొచ్చు, అది ఎవడు పర్ఫెక్ట్ కాదు. బట్ మాక్సిమం మీకు పర్ఫెక్ట్ పీడిఎఫ్ లు పర్ఫెక్ట్ సిలబస్ ప్రకారం నేను మీకు ఇచ్చున్నానండి, రైట్? సో ఈవెన్ ఇంగ్లీష్ కూడా ఇచ్చున్నాను. అయితే ఇదే ప్రతిరోజు చూడండి, ఇప్పటి నుంచి ఒక 120 రోజుల వరకు ప్రతిరోజు రోజు ఒక 20 వొకాబులరీ అంటే ఒక 20 సినోనిమ్స్, 20 antonyms, 20 one word substitutions, 20 word phrase idioms and phrases, ఇవి ఒక 20 స్పెల్లింగ్ ఎర్రర్స్, వీటి మీద ఫోకస్ చేయాలండి. మీరు మాక్సిమం టైం ఇంగ్లీష్ మీద 50% అయితే ఇంగ్లీష్ మీద ఇవ్వాల్సింది. ఒక 5 గంటలు అనుకున్నాము, 5 గంటల్లో మీరు ఇంగ్లీష్ మీద ఇవన్నీ ఈజీగా 2 గంటల్లో, 2-2.5 గంటల్లో ఈ యొక్క వొకాబులరీ మీద రోజు 2-2.5 గంట చదివినా కూడా 20-20 అన్ని వొకాబులరీస్ మీద మీరు కవర్ చేసుకుంటారు. రెస్ట్ ఆల్ ఒక 3 గంటలు ఇంగ్లీష్ గ్రామర్ మీద ఫోకస్ చేయండి ఫస్ట్ మంత్ మాత్రమే. దాని తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? రైట్. సో మీరు ఇంకా మ్యాథ్స్ రీజనింగ్ కూడా ఉంది కదండి, అది కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసమే, రైట్? సో జస్ట్ ఒక్క గంట, రోజు ఒక్క గంట మ్యాథ్స్ రీజనింగ్ మీద ఫోకస్ చేయండి, right? So at the end of the week, ఒక వీక్ ఎండింగ్ లోనో లేకపోతే ఆ రెండు వారాల ఎండింగ్ లోనో, లేదంటే ఒక 13 రోజులు చదువుతారు, ఒక 2 రోజులు మాక్ టెస్ట్ ప్లస్ రివిజన్ కోసం ప్రాక్టీస్ చేసుకోండి. ఇంగ్లీష్ వొకాబులరీ మీద mock test, GK chapter wise మీద మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోండి. 15 రోజుల్లో 13 రోజులు చదువుకొని ఒక 2 రోజులు రివిజన్ కోసం పెట్టుకోండి. రెస్ట్ తీసుకుంటాం సార్ అంటే మీకు వచ్చే జాబులు అయితే కాదు. మళ్ళీ సెకండ్ ఏదైతే 15 రోజులు ఉన్నాయో ఇందులో కూడా మీరు చేయాల్సింది ఇదేనండి. అత్యధికమైన మార్కులు వచ్చే ఈ టాపిక్కే మళ్ళీ రివైజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ 15 రోజుల్లోనే అది కంప్లీట్ కాదు. రెండో 15 రోజుల్లో కూడా ఇవే టాపిక్స్ కవర్ చేసుకొని కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ 1 మంత్ లో కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ఈ టాపిక్స్ నుంచే మీకు 15 క్వశ్చన్స్ వస్తాయండి. 15 క్వశ్చన్స్ ఈ టాపిక్స్ నుంచే వస్తాయి. వీటిని ఫస్ట్ మంతే కంప్లీట్ చేసుకుందాం. ఓకేనా? రెస్ట్ ఆల్ మళ్ళీ ఇంగ్లీష్ సేమ్ అదే ఇంగ్లీష్ గ్రామర్ మీద ఫోకస్ చేయండి. నేను ఇచ్చిన కంటెంట్ టాపిక్స్ మీదనే ఫోకస్ చేయండి. టోటల్ ఇంగ్లీష్ గ్రామర్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, రైట్? సో డైలీ ఒక ఇంగ్లీష్ ఒక 20 వొకాబులరీ మీద ప్రతిరోజు, ఇది మాత్రం గ్యారంటీ, ఓకేనా? దాని తర్వాత వచ్చేసి మళ్ళీ మ్యాథ్స్ అర్థమెటిక్ రీజనింగ్ ఒక గంట, రైట్? అర్థమెటిక్ రీజనింగ్ ఒక గంట, ఇంగ్లీష్ వొకాబులరీ అండ్ జీకే మీద మాక్ టెస్ట్లు ఫస్ట్ మంత్ ఇంతే. ఇంతకంటే ఎక్కువ మీకు ఫస్ట్ మంత్ చేసేది ఏం లేదు. మరి సెకండ్ మంత్ లో కొంచెం ఏమైనా ఆల్టర్నేషన్ ఉంటుంది అంటే ఖచ్చితంగా ఆల్టరేషన్ ఉంటుంది, రైట్? సెకండ్ మంత్ లో చూడండి హిస్టరీ మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే హిస్టరీ మీద మీకు అడిగే క్వశ్చన్ 1 లేదా 2, అంతకంటే ఎక్కువ అడగడు. అండ్ the most important వచ్చేసి కరెంట్ అఫైర్స్ మీద. ఈ కరెంట్ అఫైర్స్ మీద కూడా వేటి మీద చదవాలి అనేది నేను చాలా క్లియర్ గా నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి కరెంట్ అఫైర్స్ మీకు రాదు. ఇక్కడ అడిగే current affairs previous question paper last ఒక 2-3 years question papers analysis చేసి ఎక్కడి నుంచి కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడని నేను మీకు క్లియర్ గా చెప్తాను. దయచేసి మీరు ఆ కరెంట్ అఫైర్స్ నేను ఇస్తాను కూడా, కోర్సులో ఆల్రెడీ ఇచ్చాను కూడా, రైట్? ఆ కరెంట్ అఫైర్స్ చదువుకున్నా కూడా మీకు చాలండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది చాటవార్త. మరి ఎక్కడ చదువు ఎంత చదువుకున్నా కూడా కొంతమందికి రాదు. బట్ స్మార్ట్ వే ఆఫ్ ప్రిపరేషన్ లో ప్రీవియస్ అనాలిసిస్ చేసుకుని ఆ కరెంట్ అఫైర్స్ చదవండి చాలు, ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకూడదు. ఈవెన్ స్టాటిక్ జీకే ఏవైతే నేను అంటే కోర్సులో పొందుపరిచాను, లేదా మీకు జనరల్ గా ఎక్కడి నుంచి ప్రిపేర్ అవుతున్నా కూడా స్టాటిక్ జీకే కాన్సెప్ట్ అనే ఒక 30-35 టాపిక్స్ ఉంటాయండి. 30-35 టాపిక్స్ ఉంటాయి. సో ఆ కాన్సెప్ట్ మీద ఆ టాపిక్ నేషనల్ పార్క్స్ కావచ్చు, స్టేడియంస్ కావచ్చు, ఇలాంటి రకరకాలుగా చాలా ఉంటాయి అన్నమాట. డ్యామ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ. సో ఆ స్టాటిక్ జీకే మీద మీరు ఫోకస్ చేయండి, రైట్? సో వొకాబులరీ ఇంకా మ్యాథ్స్, రీజనింగ్ డైలీ అనేది ఇది కన్ఫర్మ్, ఇది మీరు చేసుకోవాలి డైలీ, రైట్? సో ఇక మాక్ టెస్ట్ల మీద వీకెండ్ లో ఆ యొక్క 15 రోజులు, రెండో నెల 15 రోజులు వీకెండ్ లో మీరు మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేసుకుంటారు. సైనిక నుంచి వీలైనంత వరకు మేము లైవ్ క్లాసెస్ యాప్ లో ప్రొవైడ్ చేసేదానికే ప్రయత్నం చేస్తామండి. ఖచ్చితంగా మేము యాప్ లో ప్రొవైడ్ చేసినప్పుడు మీకు తెలియజేస్తాము లైవ్ క్లాసెస్ వొకాబులరీ మీద, ఇంగ్లీష్, జీకే, జిఎస్, ఈ యొక్క ఆర్ట్స్ అండ్ కల్చర్ ఏవైతే మెయిన్ పోర్షన్ ఉందో వాటి మీద లైవ్ క్లాసెస్ ఇచ్చేదానికి ఈసారి కూడా ప్రయత్నం చేస్తాము. దయచేసి అది మేము మీకు తెలియజేస్తాము కూడా, లైవ్ క్లాస్ ఇస్తాం. అందుకే నేను చెప్తున్నానంటే జస్ట్ 699 రూపీస్ లో మీకు కోర్స్ అందుబాటులో ఉంది. You get it, right? So ఈ 699 రూపీస్ లోనే ఉంది. మీరు ఇమీడియట్ గా తీసుకొని మీ ప్రిపరేషన్ అనేది సాగిస్తున్నాండి. 100% నేను మీకు సపోర్ట్ అనేది చేస్తాను. బిలీవ్ మీ, సైనికాలో ఉన్న కోర్సులు ఏదో ఎవడో తీసుకొచ్చి ఎక్కడి నుంచో తెచ్చి వాడి దగ్గర నుంచి కొని పెట్టింది కాదు, రైట్? సో అది లైక్ ఏంటంటే లైక్ ఏదో మార్కెట్ లో అలా చీప్ గా దొరుకుతున్న కంటెంట్ తీసి పెట్టింది కాదు. ప్రతిదీ, ప్రతి విషయము డే అండ్ నైట్ నేను నా ఓన్ గా ఎంతవరకు ఇది పనికొస్తుంది పనికిరాదు అని క్యాల్కులేటెడ్ గా క్యాలిబ్రేటెడ్ గా నేను తయారు చేసి పెట్టిన కోర్సులు అండి, మీరు నమ్మాలి, రైట్? సో ప్రాపర్ గా ప్రిపేర్ అయినోడు అయితే 100% జాబ్ కొట్టే ఛాన్సెస్ ఇందులోనే ఉన్నాయి, రైట్? ఎక్కడెక్కడ కంటెంట్ తక్కువ ఉంది అంటే అక్కడెక్కడ మళ్ళీ రివైజ్ చేసి కూడా నేను ఇస్తూనే ఉన్నాను. ఈ విషయాన్ని గమనించాలి, ఓకేనా? Right. So daily live classes ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం సెకండ్ మంత్ నుంచి. ఇప్పుడు మీరు సెకండ్ మంత్ లో just general science, physics, chemistry, biology చూడండి సార్. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే వన్ వే లో చెప్పాలంటే ఇది కూడా శాతపార్థమే. సో అర్థమై సావు, చాలా వరకు అర్థమై సావు, అవునా కదా? చాలా వరకు అర్థం కాదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? మనకు తెలిసిందే ఎస్ఎస్సి లెవెల్ ఆఫ్ వారి స్ట్రాటజీ ఏ విధంగా ఉందంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్కువగా వేస్తా ఉంటాడు, ఎక్కువగా ప్రీవియస్ క్వశ్చన్స్ వేస్తా ఉంటాడు. ఒకవేళ 3 ఇచ్చాడు అనుకో, 3లో 2 క్వశ్చన్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇస్తా ఉంటాడు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ నేను పొందుపరిచాను, నేను ఇచ్చాను, మీకు కోర్సులో ఇస్తున్నాను, రైట్? Get it. And ఆ వీడియో క్లాసెస్ కూడా ఉన్నాయి, ఆ క్లాసెస్ చూడండి చాలా. అంతకంటే ఈ యొక్క సైన్స్ మీద మీరు ఫోకస్ చేయొద్దు, ఓకే? ఎక్కువ ఫోకస్ చేయొద్దు, ఎందుకంటే 3 సబ్జెక్టులు ఉన్నాయి. 3 సబ్జెక్టులు చదవాలని పోయారంటే ఇంకా ఉన్నది పోతుంది. అప్పుడు ఏమైతే ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అనే టైప్ లో అవుతాం అనమాట. నో, ఆ విధంగా చేయొద్దండి, ఓకేనా? రైట్. సో తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి వీటికి, సైన్స్ కి అయితే తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మరి ఎకానమీ కనపరాలేదు సార్ అంటే దానికి అసలు ఇంపార్టెన్స్ చాలా తక్కువ ఇవ్వాలి, ఓకే? సో వొకాబులరీ మీద మీరు వదిలిపెట్టకూడదు, వొకాబులరీనే మీ జీవితాల్లో మారుస్తుంది ఈసారి MTS లో, ఓకేనా? రైట్. సో మ్యాథ్స్, రీజనింగ్ రెండో నెల కూడా మీరు కాస్త మీరు ఫోకస్ చేసి చదువుకుంటా ఉండాలి. ఇది థర్డ్ ఫోర్త్ వీక్ గురించి మాట్లాడుతున్నాం.
First month, second month, first second week లో జస్ట్ ఇవే ప్రాక్టీస్ చేసుకోండి. థర్డ్ ఫోర్త్ వీక్ లో మీరు ఇప్పుడు చెప్పినట్టు ప్రాక్టీస్ చేసుకోవాలి, రైట్? ఇక థర్డ్ మంత్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ నుంచి మనకు థర్డ్ మంత్ కవర్ అవుతుందండి. థర్డ్ మంత్ లో కూడా జస్ట్ రోజు ఒక గంట అర్థమెటిక్ రీజనింగ్, అంతకంటే ఎక్కువ వద్దు. MTS కు స్పెసిఫిక్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఈవెన్ మన స్టేట్ డిస్ట్రిక్ట్ కోర్సు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఇదే ఫార్ములా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఎకానమీ గురించి, సార్ ఎకానమీ అంతా చదివేది ఉంది, అది కూడా ఒక సబ్జెక్ట్ కదా సార్. నో, ఎకానమీలో గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ మీద ఎక్కువగా మీకు క్వశ్చన్స్ పడతాయి, టర్మినాలజీ మీద క్వశ్చన్స్ పడతాయి, అగ్రిమెంట్స్ మీద ఏమన్నా ఉంటే క్వశ్చన్స్ పడతాయి. ఇంతకంటే ఎక్కువగా అక్కడ చదివారంటే మీరు ఇబ్బంది పడతారు. ఎకానమీ కూడా ఈ సైన్స్ సబ్జెక్ట్ కంటే తక్కువ ఏం కదా, అవునా కదా? రైట్? సో ఏవైతే మీకు అక్కడ schemes, latest current affairs economy ఉందో వాటి మీద ఫోకస్ చేయండి. స్కీమ్స్ మీద అత్యధికంగా ఫోకస్ చేస్తాడండి. ఒక 100-150 స్కీమ్స్ ఉంటాయి, వాటి మీద బాగా ప్రిపేర్ అయ్యారంటే గ్యారంటీగా ఒక క్వశ్చన్ మీకు స్కీమ్స్ మీద పడుతుంది ఎకానమీలో. టర్మ్స్ మీద, ఇక ఇంకేమన్నా గ్రీన్ రెవల్యూషన్స్ మీద, ఇలాంటి వీటి మీద మీకు క్వశ్చన్స్ అడుగుతా ఉంటాడు. ఓకేనా? అందుకే ఎకానమీకి వచ్చే ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్స్ కి స్టార్టింగ్ నుంచి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటా చదవకూడదు, లాస్ట్ లో ఇంపార్టెన్స్ ఇవ్వండి. Okay, right. దాని తర్వాత మీరు చేయాల్సింది ఇంకేం లేదండి, చాలా వరకు వచ్చేసి మీరు కరెంట్ అఫైర్స్ మీద మీరు ఫోకస్ చేయండి. ఆ సెకండ్ మంత్ సెకండ్ హాఫ్ నుంచి మీరు కరెంట్ అఫైర్స్ మీద కూడా ఫోకస్ చేస్తూ ఉండాలి. 4-5 క్వశ్చన్స్ మీకు కరెంట్ అఫైర్స్ నుంచే వస్తాయి. స్పోర్ట్స్ కవర్ అవుతాయి, అవార్డ్స్ కవర్ అవుతాయి, నేషనల్ ఇంటర్నేషనల్ ఇంపార్టెంట్ అన్ని కరెంట్ అఫైర్స్ లో మీకు కవర్ అవుతాయి. అక్కడ నుంచి కరెంట్ అఫైర్స్ కవర్ చేయండి. స్టార్టింగ్ నుంచే కరెంట్ అఫైర్స్ ఏం అంతగా అవసరం లేదని కూడా నేను చెప్తాను, రైట్? సో దీని తర్వాత మీకు ఇవన్నీ, దాని తర్వాత వచ్చేసి మీకు సెకండ్ మంత్ లాస్ట్ నుంచే మీకు టెస్ట్ సిరీస్లు, ప్రాక్టీస్ మాక్ టెస్ట్లు ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి. ఆల్రెడీ 2 నెలల్లో మీరు కవర్ చేయాల్సింది అంతా కవర్ చేస్తుంటారు. దాని తర్వాత వచ్చేసి మీరు జస్ట్ మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేసుకోవడము, లైవ్ క్లాసెస్ ఉంటే లైవ్ క్లాసెస్ అటెండ్ అవ్వడము, ఇవే మీరు చేసుకోవాలి, రైట్? సో ఇది థర్డ్ మంత్ అన్నమాట. ఇక మనకు ఏమైనా ఫోర్త్ మంత్ ఏమన్నా ఉందా సార్ అంటే చూడండి సార్, ఫోర్త్ మంత్ ఇంకేం ఉండదు. ఫోర్త్ మంత్ మీరు చేయాల్సింది ఒకటే, రివిజన్ చేసుకోవాలా, మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసుకోవాలా, రివిజన్ చేసుకోవాలా, ఫుల్ మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసుకోవాలా. నేను మీకు సైనిక్ యాప్ లో ఈసారి నేను మీకు దాదాపుగా ఒక 30 నుంచి 35 మాక్ టెస్ట్లు, full length mock test English తెలుగులో నేను పొందుపరుస్తానండి. మేము ప్రిపేర్ చేస్తున్నాము. లాస్ట్ టైం నేను చాలా మందికి ప్రొవైడ్ చేయలేకపోయాను, ఈసారి మాత్రం we are very well prepared. మేము ప్రొవైడ్ చేస్తాము అండ్ ప్రిపేర్ చేస్తున్నాము ఇంగ్లీష్ తెలుగులో. ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు 4వ నెల నుంచి ప్రాక్టీస్ చేసుకోండి. మీకు గ్యారంటీగా 100 అబౌవ్ 4వ నెలల ప్రాక్టీస్ లోనే మీకు స్టార్టింగ్ లోనే మీకు క్లారిటీ వస్తుంది. ఈ ప్రొవైడెడ్ మీరు రోజు 10 గంటలు మీరు కేటాయించుకున్నారండి. 4వ నెల వస్తుంది అనగానే అన్ని వదిలిపెట్టేసి 12 గంటలు కూడా కేటాయించుకోండి. నా అడ్వైజ్ అయితే సీరియస్లీ ఫాలో అవ్వండి దయచేసి, ఓకేనా? అట్టట్ట అనుకుంటే ఎట్టట్టా ప్రిపేర్ అయితే ఇంకా వచ్చే జాబులు కావు, దయచేసి అర్థం చేసుకోండి.
ఫోర్త్ మంత్ అంతా ప్రాక్టీసే, previous revision practice and mock test, revision mock test, fourth month మొత్తం, రైట్? సో లాస్ట్ లో నాకు మీకు చెప్పే ఒక గ్రేటెస్ట్ అడ్వైజ్ ఏంది సార్ అంటే, ప్రిపరేషన్ మెథడ్ అనేది నేను మళ్ళీ మళ్ళీ ప్రతిసారి చెప్తున్నాను. స్టడీ టెక్నిక్ అనేది ఉంటుందండి. ఇది ఈ స్టడీ టెక్నిక్ లో ఏబిసి స్టడీ టెక్నిక్ అని మీరు ఫాలో అవ్వాలి. చాలా సార్లు నేను చెప్తూనే ఉన్నాను. మీరు ఏదైనా చదివి నాకు 100% వస్తుంది అనుకున్న దానికి ఏ మార్కు పెట్టేసుకోండి, రెండోసారిగా మళ్ళీ దాన్ని చదవకండి, టైం వేస్ట్. ఒకవేళ గుర్తు లేదు అంటే మీరు మళ్ళీ చదువుతారు, చదివి మీరు మీ కాన్ఫిడెన్స్ పెరగచ్చు. కానీ మళ్ళీ చదివిన దాన్నే వచ్చిన దాన్నే మళ్ళీ మళ్ళీ ఇంక ఎన్నిసార్లు చదివి ఆల్రెడీ మైండ్ లో ఉంది, పద్దునుసులు మళ్ళీ ఎందుకు మైండ్ లో పెట్టుకోవడం అవసరం లేదు, దాన్ని తీసి పడేయాలి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, ఏ కంటెంట్ అయినా ఏ బిట్ అయినా కూడా తెలుసు, ఇంకా ఎప్పుడైనా మేము చెప్పగలం అన్న దానికి ఇండికేషన్ పెట్టుకోండి ఏ అన్నట్టుగా. మీ బుక్స్ ఉంటాయి, పీడిఎఫ్ మెటీరియల్స్ ప్రింట్ తీసుకుంటారు, రైట్? What ever వీడియోలు ఉంటాయి, ఏదైనా సరే, రైట్? సో మళ్ళీ 2-3 సార్లు చదవాలి అనుకున్న వాటిని అయితే గ్యారంటీగా ఆప్షన్ బి అని జస్ట్ ఊరికి అట్లా బి అని మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఏమైతుంది, ఒక రీడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏబిసి అనే కాన్సెప్ట్ లో మీకు ఆల్రెడీ కంటెంట్ లో మొత్తం అన్ని క్లియర్ చేసి పెట్టుకుంటారు. సెక్షన్ ఏలో ఏ అనే మార్క్ ఎక్కడ ఉన్నా కూడా మీరు వదిలిపెట్టేస్తారు. బిని చదువుతారు, మంచిగా చదవండి బిని, సిని కూడా వదిలిపెట్టండి, ఇబ్బంది ఏం లేదు. లేదంటే బీసీని చదవండి. అంటే ఆ కంటెంట్ మీరు క్లాసిఫై చేసుకుంటారు అనమాట. ఆల్రెడీ నాకు ఇదంతా ఒకసారి చదివితే మీకు క్లారిటీ వస్తుంది. దాంట్లో మీకు 100% వచ్చిన వాటిని ఆప్షన్ ఏ అని, అంటే దాంట్లో ఏ అని మార్క్ పెట్టుకుంటారు, దాని పక్కన జస్ట్ ఊరికి అట్లా బిసి రెండు ఏం రాదురా కొత్తగా చదువుతున్నామన్న దాని మీద సి పెట్టుకోండి, ఓకేనా? జస్ట్ ఆ పాయింట్ పక్కన పెట్టుకోండి, జస్ట్ ఆ సి అని పెట్టుకోండి. అప్పుడు ఏమైతుంది, మీరు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు, రికగ్నైజ్ చేస్తారు. ఏను ఎక్కడ ఉంటుందో దాన్ని చదవను కూడా చదవరు, హాఫ్ ఆఫ్ the time మీకు అక్కడే సేవ్ అవుతుంది. బి చదువుతారు రెండో రివిజన్ లో. మూడో రివిజన్ లో ఏమైతుంది, అసలు బిని కూడా చదవరు, ఎందుకంటే ఇది కూడా ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, మీ మైండ్ లో ఎక్కేసి ఉంటుంది. సి మాత్రమే 3-4 సార్లు చదువుతారు. ఈ విధంగా ఏం చేస్తారంటే చాలా వరకు మీ టైం సేవ్ అవుతుంది. ఇక్కడ స్మార్ట్ వే ఆఫ్ ప్రిపరేషన్ లో మీ టైమే మేనేజ్మెంట్ చేసుకోవడము, టైం మేనేజ్మెంటే వెరీ ఇంపార్టెంట్. ఆ టైం మీరు ఇలాంటి టెక్నిక్స్ యూజ్ చేయకుండా మీరు చదివిందే చదువుతా పోతా అంటే ఏంది వచ్చేది జాబు, రైట్? అట్లా రాదు, రైట్? ఈ విధంగా చదవండి, ఈ టెక్నిక్స్ యూజ్ చేసుకొని చదవండి, ఖచ్చితంగా మీకు తక్కువ టైంలో మాక్సిమం సిలబస్ కవర్ చేస్తారు. ఈ విషయాన్ని గమనించాలి, రైట్? ఓకే, రిమెంబర్, ఎక్కడ మార్క్స్ ఉన్నాయో వాటిని అత్యధికంగా మీరు ప్రిపేర్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. జీకేలో ఆర్ట్స్ అండ్ కల్చర్ గురించి అత్యధికంగా మార్క్స్ వస్తాయి, కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి, రైట్? స్పోర్ట్స్ వాటిని ఇవన్నీ చదువుకోవాలి. స్టాటిక్ సబ్జెక్ట్ జీకేకు తక్కువే ఇంపార్టెన్స్ ఇవ్వండి దాంట్లో, ఎందుకంటే అది ఎక్కువ టాపిక్ ఎక్కువ కంటెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని చదవడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంపార్టెన్స్ తక్కువ వేయండి. ప్రీవియస్ క్వశ్చన్స్ ఎన్ని వేస్తారో వేయండి, ఇబ్బంది ఏం లేదు, అన్ని కంటెంట్ లో ఉన్నాయి.
ఇంగ్లీష్ లో వొకాబులరీ మీద అత్యధికమైన ఫోకస్ చేయండి. ఓవరాల్ గా నేను చెప్పేది అంటే మీ దగ్గర టైం ఉంది అంటే maximum 95% of the syllabus complete చేసుకొని 3 నెలల్లోనే 4 నెలల కంప్లీట్ గా ప్రాక్టీస్ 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 రివిజన్ టెస్ట్లు ఇవన్నీ ఆల్రెడీ నేను కోర్సులో కూడా టెస్ట్లు అప్లోడ్ చేస్తా ఉన్నాము, కొత్త టెస్ట్లు కూడా అప్లోడ్ చేస్తాము, పర్ఫెక్ట్ గా ఉంటుంది. దయచేసి కోర్సు అమ్మేదానికి చెప్తున్నాడు అనే కాన్సెప్ట్ మీద కాకుండా మీరు కోర్సు కొంటారా కోర్సు కొనరా అనేది మీ చాయిస్ అండి. బట్ ఈ యొక్క ప్లాన్ అనేది మీరు పర్ఫెక్ట్ గా వేసుకొని ఇంకేదైనా మాడిఫికేషన్ ఉంటే ఇంకా మాడిఫై చేసుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి అమ్మా. ఊరికే టైం అయితే వేస్ట్ చేసుకోకూడదు, రైట్? సైనిక యాప్ నుంచి లైవ్ క్లాసెస్ యాప్ లో ఉండేదానికి ప్రయత్నం అయితే చేస్తాము. యూట్యూబ్ లో కూడా లైవ్ క్లాసెస్ నేను అందించేదానికి రేపటి నుంచే ప్రయత్నం చేస్తున్నానండి, ఓకేనా? సో దయచేసి యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి, యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. యాప్ లో ఫ్రీ కంటెంట్ కూడా నేను ఇస్తున్నానండి. సో ఫ్రీ కంటెంట్ కూడా మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. బట్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే 699 రూపీస్ లో మీకు ఈ కోర్స్ వస్తుంది చాలా పర్ఫెక్ట్ గా. ఎందుకంటే నేను 85% ఆఫ్ the content నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టున్నాను. ఇంక ఏదైనా కంటెంట్ ఉంటే ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ 1 మంత్ లో మీకు మంచి కంటెంట్ ప్రిపేర్ చేసి మీకు అందివ్వడమే ఒక అంటే అందిస్తాను అనమాట, ఓకేనా? సో ఎప్పటికీ ఒక పాలసీ అనేది మీరు పెట్టుకోవాలి, never give up, never give up. ఇప్పటి నుంచే 120 డేస్ ఈ ప్లాన్ ప్రాపర్ గా ప్లాన్ చేసుకోండి. దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో క్విజ్ కాంపిటీషన్ కూడా నేను పెడతాను. సో ఒకసారి ఫాలో అయ్యి కోర్సు కొంటారా అనేది కాదండి మ్యాటర్, అసలు ఇక్కడ నుంచి ఏమొస్తుంది మనకు అనేది కూడా మీరు చూసుకోవాలి, ఓకేనా? So wish you all the best. Thank you, thank you very much and Jai Hind.